కూటమి లక్ష్యం నెరవేరినట్ట కాదా? కూటమి లక్ష్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు అంటే ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. ఇరవై ఒక్క స్థానాల్లో Janasena బరిలోకి దిగితే పది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ తన అభ్యర్థులు నిలబెట్టింది. అంటే ముప్పై ఒక్క స్థానాల్లో Telugu Desam party vote bank BJP జనసేనలకు వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళిందా లేదా అనేది కీలకం. అలాగే నూట నలభై నాలుగు స్థానాల్లో Janasena Bharatiya Janata party vote bank Telugu Desam party ఖాతాలోకి వెళ్ళాలి. వెళ్ళిందా లేదా అనేది కూడా ఇక్కడ చాలా కీలకం. అలా ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరిగితే కూటమి లక్ష్యం నెరవేరినట్టు, కూటమి కోరుకున్న ప్రయోజనం వాళ్ళకు దక్కినట్టు. అది జరిగిందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. పెరిగిన ఓటు పర్సంటేజ్ చూస్తే అది జరిగిందని బలంగా నమ్ముతుంది కూటమి. అది వాస్తవమా కాదా అనేది ప్రజలిచ్చే తీర్పు, రేపు ఇచ్చే జడ్జిమెంట్ ఆధారంగా నాలుగో తేదీని తేలుతుంది. కాకపోతే లక్ష్యం దాదాపుగా నెరవేరింది అనే ఒక బలమైన విశ్వాసం అయితే కనిపిస్తుంది కూటమిలో, మూడు పార్టీల్లో కూడా. అలా ఉండబట్టే ఓటు పర్సంటేజ్ పెరిగింది అనేది వాళ్ళ లెక్కలు, వాళ్ళ అంచనాలు. అదే గనక జరిగితే ఇప్పుడు Pawan కళ్యాణ్ లేదంటే Janasena పార్టీ నిలబడిన ఇరవై ఒక్క స్థానాల్లో వీళ్ళకి ఎంతవరకు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది అనేది కూడా రేపొద్దున్న వచ్చిన ఫలితాలను బట్టి అర్థమైపోద్ది. అలాగే భారతీయ జనతా పార్టీకి కూడా ఎంతవరకు ఈ రెండు పార్టీలు సపోర్ట్ చేసినాయి అనేది, ఒకవేళ అక్కడ మాత్రం కనుక సపోర్ట్లు చేసుకోకపోతే ఖచ్చితంగా ఆ ముప్పై ఒక్క స్థానాల్లో ప్రజా తీర్పు ఒక రకంగా ఉంటుంది, నూట నలభై నాలుగు స్థానాల్లో ప్రజా తీర్పు ఒక రకంగా ఉంటుంది. లేదు అన్ని చోట్ల సమానంగా ఉండి వాళ్ళు అనుకున్న విజయం కనుక సాధిస్తే ప్రజలు పూర్తిగా మారిపోయారు, వాళ్ళ లక్ష్యం నెరవేరింది, పూర్తిగా ఓటు బ్యాంకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, చాలా ఫ్లెక్సిబుల్గా ఓటర్లు ఉన్నారు అని ఒక సంకేతం అయితే కనిపిస్తుంది. చూద్దాం జరుగుతుంది.